వరంగల్ జిల్లా గీసుగొండ మండలం ఎల్కుర్తి హవేలీ గ్రామానికి చెందిన అల్లూరి ప్రేమలీల గత ముప్పై సంవత్సరాల క్రితం రెండు ఎకరాల వ్యవసాయ భూమిని కొంతమంది వ్యక్తుల నుంచి కొనుగోలు చేసుకుని వ్యవసాయం చేస్తూ జీవిస్తుంది. కొన్ని కారణాల వలన తన యొక్క వ్యవసాయ భూమిని అమ్మదలచి పెద్ద మనుషుల సమక్షంలో ఒక ఎకరాకు ఎనిమిది లక్షలు చొప్పున మొత్తం రెండు ఎకరాలకు పదహారు లక్షల ధర నిర్ణయించి అందుకు భయానక ఒక లక్ష రూపాయలు సదరు వ్యక్తి అల్లూరి ప్రేమలతకు అందజేయడం జరిగింది. తరువాత ఒక మూడు లక్షల రూపాయలను ఇచ్చారు. మిగతా పన్నెండు లక్షల రూపాయలను అడగ్గా నీకు డబ్బులు ఇచ్చేది లేదని భయభ్రాంతులకు గురి చేస్తూ నేను సాగు చేసుకున్న మొక్కజొన్న చేనును గడ్డి మందు కొట్టడం వలన మొక్కజొన్న చేను పూర్తిగా ఎండిపోయి నాకు దాదాపు రెండు లక్షల రూపాయల నష్టం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను ఒంటరి మహిళను.
ఇది నా సొంత.
నేను నాది ఇది సొంత భూమి. నేను మిషన్ కుట్టుకొని అప్పుడింత అప్పుడింత అరవై ఎనిమిదిలో డెబ్బై ఎనిమిదిలో కొంత, అరవై ఆరులో కొంత నేను ఈ భూమి కొనుక్కున్నా వేరే రైతు రైతుల దగ్గర. కొనుక్కున్నాక నాకు కొన్ని అప్పటి నుంచి నేనే చేసుకున్న భూమి. తర్వాత నాకు కొన్ని ఇబ్బందుల వల్ల అమ్మ చూపిన అమ్మ చూపినాక డెబ్బై ఏడు సంవత్సరాల క్రితం తిప్పారపు చంద్రరావు కొంటానని వచ్చిండు. రాకంపల్లి రమేష్ని తీసుకొని నేను కొంటా అని వచ్చిండు. వచ్చిన తర్వాత సరే అమ్ముతా నేను, నాకు పక్కోళ్ళతోటి ఇబ్బంది అవుతుంది, అమ్ముతా, నీళ్ళు లేవు భూమికి అని చెప్పేసి అమ్ముతా అని చెప్పిన. చెప్పిన తర్వాత బయట పన్నెండు లక్షలకి ఎకరం ఉంది భూమి. అయితే ఈ వీళ్ళు ఏం చేసిండంటే మా తమ్ముని మధ్యలో మా మధ్యలో కొంచెం గొడవలు ఉండడం మధ్యలో మేము తక్కువ కొంటాం, మరి గొడవ ఉన్నది కదా అందుకని తక్కువ కొంటాం అని చెప్పేసి వాళ్ళు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత నేను సరే ఇక పోనీలే గొడవలు అవుతున్నాయి కదా, నేను వేరే కాడ కొనుక్కుంటా, ఈ ల్యాండ్ అమ్ముకొని వేరే కాడ కొనుక్కుంటా, పక్క పక్కకుంటే లొల్లులు అవుతున్నాయి కదా అని చెప్పేసి నేను వేరే కాడ కొనుక్కుంటా అని చెప్పి అంటే సరే నీకు వేరే కాడ కొనుక్కో, ఇదే రేటుకు నీకు కొనిస్తామని చెప్పి వాళ్ళు కూడా అనేసిండు. అనేసిన తర్వాత ఎనిమిది లక్షలకి ఎకరం చేసిండ్రు పెద్ద మనుషులు. ఎనిమిది లక్షలకి ఎకరం చేస్తే ఇక నాకు ఒక లక్ష ముందు భయాన్ని ఇచ్చిండు. నెల తర్వాత మొత్తం డబ్బులు చెల్లగడతా పదిహేను లక్షలు అని చెప్పిండు అన్నట్టు. చెప్పిన తర్వాత మేము డబ్బులు అడిగినాం. డబ్బులు అడిగితే ఏం చేసిండు, నా దగ్గర మొత్తం వెళ్తలేవు, నేను ఒక మూడు లక్షలే కడతా, ఇంతే ఉన్నాయి ఇప్పుడైతే అని చెప్పేసి మూడు లక్షలు కడితే నేను తీసుకున్నా అని చెప్పేసిన. చెప్పేస్తే లేదు నేను తర్వాత కడతా అన్నాడు అని ఒక మూడు లక్షలు కట్టిండు. మూడు లక్షలు కట్టి ఇక మళ్ళీ మూడు నెలల లోపు మొత్తం కడతా అని అంటే లేదు నాకు ఇప్పుడు కావాలని అని అంటే అన్నాక ఆయన మళ్ళీ వకీల్ దగ్గరికి వచ్చింది. మూడు వకీల్ దగ్గరనే రాపించుకున్నాడు ఆ మూడు లక్షలు రాయించుకొని ఆయన ఏం చేసిండు, ఆ కాగితం దగ్గర పెట్టుకున్నాడు. నాకు జిరాక్స్ ఇయ్యి అంటే నేను ఇప్పుడు లేట్ అయింది కదా రేపు తీసి ఇస్తా జిరాక్స్ అని ఇచ్చిండు. ఇచ్చినాక మరి ఈ లోపు నువ్వు డబ్బులు కట్టకపోతే ఎట్లా అంటే మూడు నెలల లోపు డబ్బులు కట్టకపోతే డబ్బులు కోల్పోతారు అని చెప్పి రాసిండు. రాసిన తర్వాత సరే ఇక ఇస్తాడు కదా అని చెప్పి ఇక మేము వచ్చేసినాం. వచ్చేసినాక నాకు అది జిరాక్స్ కూడా ఇవ్వలేదు, కాగితం ఇయ్యక దగ్గర పెట్టుకున్నాడు. దగ్గర పెట్టుకొని జిరాక్స్ కాగితం ఇస్తలేడు, మిగతా డబ్బులు కట్టమంటే కడతలేడు. అట్లనే ఇబ్బంది పెడతాడు అప్పటి నుంచి ఇప్పటిదాకా పెడతా అంటే ఇక ఒక మూడు సంవత్సరాల తర్వాత మరి నువ్వు భూమి మీదకి రాకు, నా భూమి చేయకు, నేనే చేసుకుంటా, నువ్వు డబ్బులు కట్టలేదు కదా అని చెప్పేసి నేను భూమి మీదకి వచ్చిన. భూమి మీదకి వచ్చి కందేసిన. కందేస్తే ఏం చేసిండు, తెల్లందాకా తెల్లందాకా కంది కొట్టుకపోయిండు. కంది కొట్టుకపోయిన తర్వాత నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన. ఊళ్ళో సౌజన్య దగ్గర ఫిర్యాదు అయ్యి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇస్తే అక్కడ ఇక మమ్మల్ని రూపు కొట్టుకపోయినట్టుగా సాక్ష్యం ఉందా అని అంటే ఇంటికాడ వేసుకున్నాడు, కాకపోతే చూడండి అని అంటే అప్పుడు మాది ఏం నడవలేదు. వాళ్ళు నీ నీకు సరే తర్వాత పంచాయతీ చేస్తామన్నారు, ఊకున్నారు. ఊకున్న తర్వాత నిరుడు కూడా నేను మొక్కజొన్న వేసిన. మొక్కజొన్న వేసిన తర్వాత ఏం చేసిండు, మొక్కజొన్న జడగొట్టిండు. మొక్కజొన్న జడగొట్టి వాళ్ళు వేసిండు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా నేను పెసరేసిన. పెసరేసినాక పెసరు జడగొట్టిండు. పెసరు జడగొట్టినాక మళ్ళీ మొక్కజొన్న వేసిన. నీకు చెప్తా అంటే కూడా ఇట్లనే చేస్తావు నువ్వు అని చెప్పేసి ఏం చేసిండు, ఇక ఈ భూమి మీద గడ్డి మందు కొట్టిండు. గడ్డి మందు కొట్టిన తర్వాత గడ్డి మందు కొట్టిండు. గడ్డి మందు కొట్టిన తర్వాత నువ్వు గడ్డి మందు ఎందుకు కొట్టినావు అని చెప్పి అడిగితే వాళ్ళే పోయి మాకంటే ముందు కంప్లైంట్ ఇచ్చి ఇచ్చి.